ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, శేఖర్ మాస్టర్ కి ఘోర విషాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ గురించి అభిమానులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సినిమాలకు కొరియోగ్రాఫర్గా ఆయన వర్క్ చేశారు. ఆయన ఏ స్టెప్ వేసిన క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వాటిలో హుక్ స్టెప్స్ బాగా పాపులర్ అయ్యాయి. సినిమాలు మాత్రమే కాకుండా టీవీ షోలకు కూడా ఆయన జడ్జిగా పనిచేస్తున్నారు. తాజాగా శేఖర్ మాస్టర్ తమ్ముడు ఆకస్మికంగా మృతి చెందారు. దీని గురించి ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేసి తెలిపారు. శేఖర్ మాస్టర్ను ఎప్పుడూ ఎంత ఎమోషనల్గా పోస్ట్ షేర్ చేయలేదని చెప్తున్నారు. నేను నిన్ను బాగా చాలా మిస్ అవుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా నీ జ్ఞాపకాలు బాగా గుర్తొస్తున్నాయి. నువ్వు మా మధ్య లేవనే విషయాన్ని తలుచుకుంటేనే బాధ వేస్తోంది. ఈ నిజాన్ని నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటావని కోరుకుంటున్నా. నీ లోటు ఎవరూ తీర్చలేరు. నువ్వు ఎప్పుడూ మాతోనే ఉంటావు. మిస్ యూరా తమ్ముడు అంటూ ఎమోషనల్గా పోస్ట్లో రాసుకొచ్చాడు శేఖర్ మాస్టర్. అయితే ఈ పోస్టుపై స్పందించిన నెటిజన్స్, సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు. అయితే తను ఎలా చనిపోయారు అన్నది మాత్రం కారణం తెలియలేదంటున్నారు.